ఇటీవల కాలంలో జుట్టు సమస్యలు చాలా సాధారణమయ్యాయి. చాలామంది జుట్టు సంరక్షణ కోసం షాంపూలు మార్కెట్లో లభించే ఇతర ఉత్పత్తులను ఉపయోగిస్తున్నారు. ఈ రసాయన వల్ల జుట్టు ఉత్పత్తి, జుట్టు మెరుపును కోల్పోతాయి. కానీ బీర్ షాంపూ జుట్టు సంరక్షణ ప్రభావితంగా ఉంటుంది. ఆల్కహాల్ జుట్టు సమస్యలకు కూడా ఎలా పరిష్కరిస్తుందో అనే ప్రశ్న తలెత్తవచ్చు. అయితే బీర్ షాంపూతో ఉండే calcium, iron, proteins, selenium, vitamin E, vitamin D నిస్తేజంగా ఉన్న జుట్టు యొక్క మెరుపును పెంచుతాయి. బీర్ షాంపూ ఉపయోగాల గురించి ఈ స్టోరీలో తెలుసుకుందాం. బీర్ షాంపూని క్రమం తప్పకుండా ఉపయోగించడం వల్ల కుదుర్లను బలంగా మారి జుట్టు పొడవుగా పెరుగుతుంది. దీనిలో ఉండే సిలికా అనే మూలకం జుట్టు యొక్క మెరుపును పెంచుతుంది. జుట్టు పోషకాలకు సహాయపడుతుంది. బీర్ షాంపూ జుట్టు నుండి అదనపు నూనె, గ్రీస్ను తొలగిస్తుంది. చుండ్రు, దురద వంటి సమస్యలు ఉంటే బీర్ షాంపూను ఉపయోగించడం ప్రభావితంగా ఉంటుంది. మీ జుట్టును నూనెతో మసాజ్ చేయండి. తర్వాత షాంపూ ఉపయోగించి కడగండి. చివరగా బీరును కండిషనర్గా ఉపయోగించవచ్చు. ఒక కప్పు బీర్లో యాపిల్ సైడర్ వినిగర్ వేసి తలపై, జుట్టు మూలాలపై అప్లై చేయండి. 10 నిమిషాల తర్వాత చల్లటి నీటితో మీ జుట్టును బాగా కడగాలి. ఇలా చేయడం వల్ల మీ జుట్టు జిగుటుగా మారకుండా మృదువుగా మెరుపును పెంచుతుంది. మార్కెట్లో లభించే షాంపూలకు బదులుగా ఈ షాంపూను ఉపయోగించడం వల్ల ప్రభావితమైన ఫలితాలు వస్తాయి. ఓ కంటైనర్లో ఓ కప్పు బీర్ తీసుకొని 15 నిమిషాలు బాగా మరిగించి చల్లబడనివ్వండి. మీరు రోజు ఉపయోగించే షాంపూని దానిలో కలిపి నిల్వ చెయ్యండి. తలస్నానం చేసేటప్పుడు ఈ బీర్ షాంపూని ఉపయోగించవచ్చు. మార్కెట్లో బీర్ షాంపూలు దొరుకుతాయి. Park Avenue beer shampoo, Denver beer shampoo వంటి అందుబాటులో ఉన్నాయి. బీర్ షాంపూ కొనే ముందు మీ జుట్టు రకం, అవసరాలకు తగ్గట్లుగా సెట్ అయ్యేదాన్ని ఎంచుకోవడం మంచిది.